హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్తవారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కన హైప్ అని ఉంటుంది, అది మీరు లైక్ చేసిన తర్వాత హైప్ కూడా చేస్తే వీడియో మరింత మందికి అయితే రీచ్ అయితే వెళ్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఇదైతే ప్రస్తుతం రైతు దగ్గరే ఉందన్నమాట. మేమైతే కొనడానికి వెళ్ళినప్పుడు చూసాము. ఇదైతే మలిచూరి ఈత గేదె అనమాట. కొంచెం వీడియో తీసేటప్పుడు కంగారులోని ఇది నార్మల్గా nine to sixteen short video కింద అయితే వచ్చింది. కొంచెం అడ్జస్ట్ అయ్యి వీడియోని మొబైల్ టర్న్ చేసి అయితే చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇదైతే మలిచూరి ఈత గేదె అన్నమాట. వేయడానికి ఇంకా పది రోజులు టైం అయితే ఉంది గేదె వేయడానికి. ఇది మామూలుగా తొలిచూరి ఈతప్పుడు దూడకి ఒక సనకొట్టు వదిలి ఉదయం ఆరు సాయంత్రం ఆరు పాలైతే ఇచ్చేదంట రైతు అయితే చెప్తున్నారు. ఇది ఈతలో ఏడు నుండి ఎనిమిది లీటర్లు పక్కా ఇస్తుందని రైతు అయితే చెప్పడం అయితే చెప్తున్నారు. ముందు ఈతలో అయితే తొలిసూరి ఈతలో ఆరు లీటర్లు అయితే అయ్యేదంట దూడకి సనకొట్టు వదిలేసి. ఇక గేదె అయితే చూసుకోవచ్చు, రింగు బుర్ర అన్నమాట, ఫుల్ రింగు బుర్ర, మలుచూరి ఈత గేదె. ఇది షార్ట్ వీడియో కింద రావడం వల్ల కొంచెం సెల్ అడ్జస్ట్ చేసుకుని చూస్తేనే క్లియర్గా అయితే కనపడుతుంది మీకు, నిలువుగా కాకుండా. కానీ ఇక మామూలుగానే దీని ప్రైస్ వచ్చి చెప్పడం అయితే లక్ష అరవై వేలు అయితే చెప్పారన్నమాట. మీరు ఇంత రేటా అని అనుకోవచ్చు. లక్ష పాతిక వేల పాతిక వేల వరకు అయితే మేమైతే అడిగామన్నమాట. ఇది ఒక ఒకటి ముప్పై ఐదు అలా అయితే కొనుక్కోవచ్చు గేదె అయితేనే. నేను చూశాను కదా క్లియర్గానే. మీకు ఒకవేళ ఎవరికైనా సరే ఎక్కువ పాలయ్యి మంచి మలిచూరి ఈత గేదె కోసం చూస్తూ ఉంటే, పెద్ద సైజు గేదె కోసం పైన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. దీని సనకొట్లు మొత్తం పొదుగు బుర్ర మొత్తం అన్ని క్లియర్గా అయితే చూసుకోవచ్చు. గేదె అయితే క్లియర్గా రియల్గా చూస్తే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది తరపు గేదె మీద అమ్మిన ఎనభై వేలు ఎక్కడికి పోవు. పాలన్నీ తాగి ఒంటిపూట మీద దూడ గేదె కలిపి ఎనభై వేలు ఈజీగా వస్తుంది అనమాట. అంత గేదె అయితే ఉంటుంది గేదె అయితేనే. ఇక అడ్రస్ వచ్చి గొల్లల మావిడేడా అన్నమాట. ఇక్కడ వచ్చి మీరు కానీ కాల్ చేస్తే నేనైతే తీసుకువెళ్తానన్నమాట. గేదె అయితే చూసుకోవాల్సిన పని లేదు. కొంచెం రేటు ఎక్కువనే చెప్పుకోవాలి, కాకపోతే గేదెకి తగ్గ రేటు. వాళ్ళు చెప్పడం అయితే ఎక్కువ చెప్తున్నారు, కానీ ఒక లక్ష ముప్పై ఒకటి ముప్పై ఐదు ఇలా ఇస్తే కొనుక్కోవచ్చు, పర్వాలేదు గేదెని. వాళ్ళు అన్నన్ని పాలే అవుతాయా అని అంటే గేదె పొదుగు సనకొట్టున్నాడని బట్టి చెప్పచ్చు. ఆరు లీటర్లు అయితే ఎక్కడికి పోవు, ఆరు లీటర్లు అయితే సింపుల్గా అవుతాయి. ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు అన్నది మనం చెప్పలేము, కానీ అంతలాగా ఆరు లీటర్లు అయితే ఇస్తుంది గేదె అయితేని. గేదె బ్రెయిన్ బట్టి చెప్పచ్చు. ఒకవేళ ఎవరికైనా సరే పెద్ద సైజు గేదె కావాలి, మలిచూరి ఈత శివుడి గేదె కోసం చూస్తూ ఉంటే dairyfarm అయినా లేదా నార్మల్గా అయినా సరే గేదె అయితే చాలా బాగుంటుంది అన్నమాట.
ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితేనే. వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే మంచి పెద్దది ఎక్కువ పాలయ్యి మలిచూరు అయితే గేదె కోసం చూస్తుంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో చివుడు గేదెలు, అలాగే తరిపి గేదెలు, అలాగే పాడి గేదెలు, అలాగే ఆవులు అమ్మడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే ఒకవేళ ఎవరైనా గేదెలు సేల్ చేయదలుచుకున్నా లేదంటే మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయాలన్నా పైన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. నాలుగు నుండి ఎనిమిది నిమిషాల వీడియో డీటెయిల్స్తో సహా వాట్సాప్ చేస్తే ఆ నెంబర్కి మన ఛానల్లో అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగిద్ది. మన ఛానల్లో అప్లోడ్ వీడియో అప్లోడ్ చేసినందుకు ఐదు వందలు ఫోన్పే అయితే చేయవలసి ఉంటుందన్నమాట. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి ఛానల్ ఫాలో అవ్వండి.